అయితే రాజమండ్రి పత్రిక విలేకరులందరికీ కూడా మేము చెప్పే చాలా ఇంపార్టెంట్ అబ్జర్వేషన్ ఏంటంటే ఈ మర్డర్లో మిమ్మల్ని కూడా భాగస్వామ్యులు చేశారు మీకు తెలియకుండానే ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ కోర్టుకి సమర్పించినటువంటి చాలా ఇంపార్టెంట్ గెడ్జెట్లో మిమ్మల్ని కూడా భాగస్వామ్యులు చేశారు మా మే రాత్రి మా సుప్రీంకోర్టు బెంచ్ లాయర్ ఇచ్చినటువంటి అబ్జర్వేషన్ డీటెయిల్స్ చెప్తాను దయచేసి మీరు నోట్ చేసుకోండి మార్చ్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున పాస్టర్ పవీన్ పగడాల మోటార్ బైక్ మీద మృతి చెందాడు మార్చ్ ఇరవై ఐదో తారీఖు పొద్దున్న ఆయన బాడీ డిస్కవర్ అయింది మార్చ్ ఇరవై ఆరో తారీఖున ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ఇన్వెస్టిగేషన్ని ఆర్డర్ చేశాడు అయితే మార్చ్ ముప్పై ఒకటో తారీఖున తెలుగు మీడియా ఛానల్స్ అన్ని కూడా సీసీటీవీ ఫుటేజీలు రిలీజ్ చేసింది అనే ఇంపార్టెంట్ పాయింట్ని కోర్టుకి సబ్మిట్ చేశారు ఏప్రిల్ పన్నెండో తారీఖున ఆంధ్రప్రదేశ్ పోలీస్ కండక్టెడ్ పాస్టర్ ప్రవీణ్ డైడ్ ఇన్ రోడ్ కంక్లూడెడ్ పాస్టర్ ప్రవీణ్ డైడ్ ఇన్ రోడ్ యాక్సిడెంట్ వైల్ ది ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ ఆల్కహాల్ అని పోలీస్ స్టేట్మెంట్ ఇచ్చారు అంటే మీరు రిలీజ్ చేసినటువంటి వీడియోల ఆధారంగా కూడా పోలీసు ఈ కేసును రోజు చేశారని ఈ కుట్రలో మీడియాను కూడా భాగస్వాములు చేశారు మీకు తెలియకుండా జరిగినటువంటి చాలా ఇంపార్టెంట్ అబ్జర్వేషన్ బై ది సుప్రీంకోర్టు లాయర్ ఆఫ్ హర్షకుమార్ గారు కౌన్సిల్ అండ్ ఏప్రిల్ థర్టీన్త్ పోలీస్ రివీల్ డీటెయిల్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అండ్ ఫారెన్సిక్స్ ఎవిడెన్స్ దిస్ ఈస్ అ వెరీ వెరీ ఇంపార్టెంట్ దయచేసి మీడియా వాళ్ళని కూడా రీథింక్ చేయాల్సిందిగా కోరుతున్నాను ట్రివిలైజేషన్ ఆఫ్ మీడియా అంటే మీడియా అత్యుత్సాహం వల్ల కూడా ఈ కేసు క్లోజ్ అయ్యింది అని కోర్టుకి పోలీస్ వారు సంబంధి సమర్పించినటువంటి సీక్రెట్ డాక్యుమెంట్లు ఇన్కార్పరేట్ చేశారు దిస్ ఈజ్ అ వెరీ ఇంపార్టెంట్ రిలీజ్ అండ్ ప్రవీణ్ పగడాల గారిది పర్సనల్ అపిరెన్స్ ఆన్ ఏప్రిల్ సిక్స్టీన్ టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ రేపే యాంటీ కన్వర్షన్ రిలీజియస్ కన్వర్షన్ లా టూ థౌజండ్ ట్వంటీలో రేపు ఆయన పర్సనల్గా కోర్ట్ బెంచ్ మీద వాదించబోతున్నాడు అతని దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ మామూలు మెటీరియల్ కాదు ఇట్ ఈస్ అ వెరీ వెరీ ఇంపార్టెంట్ డాక్యుమెంట్ దట్ ఈస్ గోయింగ్ టు డ్రింక్ కమర్స్ టు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఆయన దగ్గర ఉన్నటువంటి లీగల్ పాయింట్స్ కానీ ఆయన దగ్గర ఉన్నటువంటి కాగితాలు కానీ చాలా ఇంపార్టెంట్ పద్దెనిమిది వందల ఐదో శతాబ్దం నుంచి మనుధర్మ శాస్త్రం దగ్గర నుంచి కూడా ఉన్నటువంటి చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అని ఆయన సేకరించాడు ఇప్పుడు ఆయనే లేకపోతే ఈ కేసుని ముందుకు తీసుకెళ్లడం అవ్వదు దాని గురించి అతన్ని హతమార్చారు దిస్ ఈజ్ ఫైనల్ ఓకే